Book of Isaiah, chapter 60, verse 20.
నేటి దిన ధ్యానం నిమిత్తమైన వచనము యెషయా గ్రంథము 60 అధ్యాయము 20వ వచనంలో మనం చూస్తాము.
The last part.
ఆఖరి భాగము,
The days of thy mourning shall be ended.
నీ దుఃఖ దినములు సమాప్తములగును.
Like the Israelites, every New Testament believer has to go through some dark and gloomy experiences in their lives.
ఇశ్రాయేలుల వలె ప్రతి నూతన నిబంధన విశ్వాసి విశ్వాసురాలు తన జీవితంలో, వారి జీవితంలో ఇటువంటి చీకటిమైన అంధకారమైన పరిస్థితులు గుండా, అయోమయమైన పరిస్థితులు గుండా వెళ్ళాలి.
అయోమయం. But the wonderful promises of Isaiah chapter 60 are a source of great encouragement.
కానీ యెషయా గ్రంథం 60 అధ్యాయము 20వ వచనంలో ఉన్న ఆ అద్భుతమైన ఆ వాగ్దానము ఒక ప్రోత్సాహానికి మనకిచ్చే.
Many are there in chapter 60.
60వ అధ్యాయంలో చాలా వాగ్దానాలు ఉన్నాయి.
For those people who are going through such dark times,
అటువంటి అయోమయమైన పరిస్థితులు గుండా వెళ్తున్న ప్రజల కొరకై
yeah, today's verse is a great encouragement.
ఈ వచనము, ఈరోజు వచనము గొప్ప ప్రోత్సాహము.
The light you enjoyed during the day will continue with you during the quiet night as well.
నువ్వు దినములో అనుభవించిన ఆ యొక్క వెలుగు, ఆ యొక్క కాంతి రాత్రి చీకటిలో కూడా నీతో ఉంటుంది.
The confidence and joy you had during the day will be there with you through the night also.
దినములో నువ్వు అనుభవించిన ఆ యొక్క నిశ్చయత, సంతోషము రాత్రికాల సమయంలో కూడా నీతో ఉంటుంది.
This is the depth of this promise.
ఈ వాగ్దానములోని లోతు ఇది.
Oh, the demons may be there.
ఎన్నో దయ్యాలుండవచ్చు,
Nightmares may be there.
ఎన్నో చెడు కలలు, పీడకలలు రావచ్చు.
పీడకలు. And no bad or dirty dreams will disturb you.
కానీ ఎటువంటి చెడు పీడకలలు నిన్ను ఏ విధంగా కదపలేవు.
And in general, all the people, they fear in the night.
మనం చూసుకున్నట్లయితే మామూలుగా చీకటి కాలము రాత్రి వేళలో చాలా మంది భయపడతారు.
But being a child of God, we can challenge darkness.
కానీ దేవుని యొక్క పిల్లల వలె మనము ఆ అంధకారానికి సవాలు వేయచ్చు.
Don't fear darkness.
ఆ అంధకారాన్ని నువ్వు ఎప్పుడూ భయపడకు.
Why?
ఎందుకు?
Our God is awake.
ఎందుకంటే మన దేవుడు లేచి ఉన్నాడు, మెలకువగా ఉన్నాడు.
మెలకువగా ఉంటాడు. He who watches Israel neither slumber nor sleep.
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రించడు.
We should never forget this.
దీన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు.
Night time means tough times.
రాత్రి వేళ అంటే చీకటి కాలము అంటే కష్టకాలము.
కష్టకాలం. If you are groping in darkness to get answers and explanations for your situations,
నీ సంగతుల గురించి నువ్వు చీకటిలో తడబడుతూ దానికి జవాబుల కొరకై ఎతుకుతుంటే
and be encouraged and relax in God, who is our everlasting light.
నీవు దేవునిలో ప్రోత్సాహము చెంది ఎంతో హాయిగా ఉండు. ఎందుకంటే ఆయన మన నిత్యమైన వెలుగు.
As a servant of God,
దేవుని యొక్క సేవకునిగా పరిచర్యలో కూడా
in the ministry also, you will be treading a rough and tough path that seems like go to towards the dead end, there is no hope.
ఒక కష్టమైన క్లిష్టమైన త్రోవలో నువ్వు వెళ్తున్నట్టు ఎటువంటి అంతము లేదు, ఎటువంటి నిరీక్షణ లేని దారిలో నువ్వు నడుస్తున్నట్టు నీకు అనిపించవచ్చు.
Fear God, and God has a plan for you.
దేవునికి భయపడు, దేవుడు నీ కొరకై ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు.
He is a faithful God.
ఆయన విశ్వసనీయమైన దేవుడు.
Why?
ఎందుకు?
Your days of mourning will be over soon.
నీ యొక్క దుఃఖ దినములు త్వరగా అవి అంతమవుతుంటాయి.
God is mindful of your ministry,
దేవుడు నీ యొక్క పరిచర్య గురించి ఆలోచిస్తున్నాడు.
and He is mindful of your future plans.
నీ భవిష్యత్తు ప్రణాళికలు గురించి ఆయన ఆలోచిస్తున్నాడు.
He is mindful of your children and your health.
నీ యొక్క పిల్లలు, నీ యొక్క స్వాస్థ్యము, వీటన్నిటి గురించి తనకి ఆలోచన ఉంది.
Very soon He will bring a breakthrough. He will change the situation.
చాలా తొందరగా నీ యొక్క జీవితంలో ఆయన విడుదల అనుగ్రహిస్తాడు.
And He will change the situation.
ఆ పరిస్థితిని తను మార్చివేస్తాడు.
This is what I can say for you based on today's promise.
ఈ యొక్క ఈ దిన వాగ్దానము బట్టి నేను ఈ విషయాన్ని మీకు చెప్పగలను.
You may be spending your days in fasting and praying.
నీ దినాలు నువ్వెంతో ఉపవాసం ఉంచి ప్రార్థిస్తుండవచ్చు.
See, if you read Genesis 8:1,
ఒకవేళ నువ్వు ఆదికాండం 8వ అధ్యాయం మొదటి వచనం చదివితే
it is written, God remembered Noah.
అక్కడ ఏమని రాయబడిందంటే, దేవుడు నోవాని జ్ఞాపకం చేసుకున్నాడని.
The God who remembered Noah in Genesis 8:1.
ఆదికాండం 8వ అధ్యాయం మొదటి వచనంలో నోవాని గుర్తు చేసుకున్న దేవుడు,
The Lord who remembered Rachel in Genesis chapter 30 verse 22.
ఆదికాండం 30:22లో రాహేలును గుర్తు చేసుకున్న దేవుడు,
And the Lord who remembered Abraham's prayer for Sodom in Genesis 19:29.
ఆదికాండము 19:29లో సొదొమ గూర్చి అబ్రహాము చేసిన ప్రార్థనను గుర్తు చేసుకున్న దేవుడు,
And He is mindful of you.
ఆ దేవుడు నీ గురించి కూడా పట్టింపు కలిగి నీ గురించి కూడా ఆలోచిస్తున్నాడు.
Maybe the uncertainty in your job or business will soon end.
నీ యొక్క ఉద్యోగములో లేకపోతే నీ యొక్క వ్యాపారములోని అనిశ్చిత తొందరగా అంతము కావచ్చు.
Because if you claim today's promise by faith,
విశ్వాసముతో ఈ దినము యొక్క వాగ్దానము నువ్వు ఎత్తిపడితే
lift your hands and praise God.
నీ చేతులెత్తి దేవునికి ఆరాధించు.
People who have been scheming against you and your ministry will vanish like vapor.
నీ యొక్క పరిచర్య, నీకు వ్యతిరేకంగా ఎవరైతే పన్నాగాలు పన్నుతున్నారో వారందరూ ఆవిరి వల్లే మాయమైపోతారు.
You need not waste even a minute worrying about them.
ఒక్క క్షణము కూడా వారి కొరకు చింతించి నువ్వు వ్యర్థపరచుకోకు.
God has prepared a table for you before your enemies.
నీ శత్రువుల ఎదుట దేవుడు నీ కొరకై ఒక బల్లను సిద్ధపరిచినాడు.
God, get ready for the feast.
ఆ యొక్క విందు కొరకై నువ్వు సిద్ధపడు.
People who mocked you would one day be alarmed about your success and victory.
ఎవరైతే నిన్ను హేళన చేసినారో ఆ ప్రజలు ఒక దినాన్న నీ యొక్క విజయము, నీ యొక్క విజయం బట్టి వారు వింటారు, ఆశ్చర్యచెందుతారు.
Asherah. You are the Mordecai.
నువ్వు మొర్దెకై వలె ఉంటావు.
And get ready to do the victory dance.
నువ్వు యొక్క విజయముతో వచ్చిన నాట్యము చేయడానికి సిద్ధపడు.
I am not telling lies.
నేనేదో అబద్ధాలు చెప్పట్లేదు.
This was exactly what has happened to the lives of Israelites of the world.
ఆ యొక్క ఇశ్రాయేలు పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు యొక్క జీవితంలో జరిగిన సంఘటనలు ఇవి.
Today, there are many people, they will flexing their muscles, their physical strength, and portraying a very brave front during the day.
ఈ దినాన్న చాలా మంది పగలు వేళ చాలా మంది వారి యొక్క కండలు చూపించుకుంటూ వారి యొక్క శక్తిని ఈ విధంగా చూపించుకుంటా ఉంటారు.
పగలు. But in the night, they are like rats.
కానీ రాత్రి వేళ చూస్తే వారు ఎలుకల వలె ఉంటారు.
Oh, they are fearful and they are worried of demons.
వారు ఎంతో భయముతో ఆ దయ్యాల గురించి భయపడుతూ ఉంటారు.
But the light of the children of God will shine brighter even in the dark hours.
కానీ దేవుని యొక్క పిల్లలలో ఉన్న ఆ వెలుగు ఆ అంధకార గడియల్లో ఇంకా ఎక్కువగా ప్రకాశిస్తుంది.
But the wicked will have no light.
కానీ చెడ్డవారికి, అన్యులకు అటువంటి వెలుగు ఉండదు.
Bildad, we all know the Shuhite,
బిల్దదు మనకి తెలుసు, యోబులో షూహ్యుడైన బిల్దదు
Shuhidu. And he says to Job in Job 18,
యోబు గ్రంథం 18వ అధ్యాయంలో యోబుతో ఈ విధంగా అంటున్నాడు, 5-6 వచనాల్లో,
in verses 5 and 6, Indeed, the light of the wicked goes out, and the flame of his fire gives no light. The light in his tent be darkened, and his lamp goes out above him.
భక్తిహీనుల దీపము ఆర్పవేయబడును, వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపకపోవును, వారి గుడారములలో వెలుగు అంధకారమగును, వారి యొద్దనున్న దీపము ఆరిపోవును.
What is the use of having a luxurious villa if there is no peace when you sleep?
నువ్వు నిద్రపోయేటప్పుడు సమాధానము లేకుండా ఉన్న ఒక విల్లాలో జీవించుట ఏం లాభము?
What is the use of living in a villa when you are not having peace?
ఒక విల్లాలో జీవిస్తూ సమాధానము లేకుండా జీవించుట వల్ల వచ్చే లాభం ఏంటి?
What is the use of your beauty and bank balance
నీ యొక్క అందము, నీ యొక్క డబ్బు, వీటన్నిటి వల్ల వచ్చే లాభం ఏముంది?
when you cannot sleep peacefully in night?
రాత్రి వేళ ఎంతో సమాధానముతో సంతోషముతో నిద్రపోలేకపోతే దాని వచ్చే లాభం ఏముంది?
So for the people who trust God
దేవుని మీద విశ్వసించే వ్యక్తుల కొరకై
and those people who have surrendered their lives to God totally,
ఎవరైతే వారి జీవితాలని సంపూర్ణంగా దేవునికి అర్పించినారో,
and they will give no room for the enemy in their lives,
శత్రువుకి వారి జీవితాల్లో ఎటువంటి చోటు ఇవ్వని వారు, అటువంటి వారి కొరకు
for such, the light will shine in the night.
రాత్రి వేళ కూడా వెలుగు ప్రకాశిస్తుంది.
For example, the king of Aram sent horses.
ఉదాహరణకు ఆరాము యొక్క రాజు గుర్రములను పంపించినాడు.
So Aram means Syria.
అంటే సిరియాకు చెందిన రాజు గుర్రములను పంపించినాడు, రథములను పంపించినాడు.
Chariots and great army to kill Prophet Elisha.
ఎలీషాను హతమార్చడానికి గొప్ప సైన్యాన్ని పంపించినాడు.
They went there by night
రాత్రి వేళ వారందరూ వెళ్ళినారు అక్కడికి, ఆ పట్టణాన్ని చుట్టుముట్టినారు.
and they surrounded the city. When the servant of the man of God, Elisha, got up and went out,
ఆ ఎలీషా దైవజనుడి యొక్క సేవకుడు ఉదయం లేచి బయటికి వెళ్ళినప్పుడు
he saw an army with horses and chariots surrounding the city.
ఆ యొక్క పట్టణం చుట్టూ గుర్రములు రథములతో చెందిన ఒక సైన్యము ఉండుట అతను చూసినాడు.
So he asked Elisha, "Oh, my master, what are we to do now?
ఎలీషాను అడిగినాడు, ఓ యజమాని, ఇప్పుడు మనం ఏం చేయాలి?
The Aram king of Aram, the Syrian king has sent all the horses and all the chariots. They are surrounding us.
ఈ సిరియా రాజు మన చుట్టూ ఇటువంటి రథములు గుర్రములను పంపినాడు, మన చుట్టుముట్టినాయి అన్నాడు.
There is no way of escape.
ఇక్కడ తప్పించుకోవడానికి ఎటువంటి మార్గం లేదు.
We are in the dark time."
ఆ చీకటి సమయాల్లో మనం జీవిస్తున్నాము.
So he was asking Elisha.
ఈ విధంగా ఎలీషాను తను ప్రశ్నిస్తున్నాడు.
But what is the answer of Elisha?
Elisha యొక్క జవాబేంటి?
2 Kings chapter 6 verse 16.
రెండవ రాజులు 6వ అధ్యాయం 16వ వచనంలో మనం చూస్తే
Man of God Elisha replied very coolly.
దేవుని యొక్క ప్రవక్త ఎలీషా ఎంతో నిదానంగా ఈ విధంగా జవాబిచ్చినాడు.
2 Kings 6:16.
రెండవ రాజులు 6:16,
Do not be afraid, for those who are with us are more than those who are with them.
అతడు భయపడవద్దు, మన పక్షముననున్న వారు వారి కంటే అధికులై ఉన్నారని చెప్పి.
Oh, dear brothers and sisters, let us say Amen to Elisha's statement.
ప్రియ సహోదరి సహోదరులారా, Elisha మాటలకు మనము ఆమేనని చెప్దాము.
That must be our confidence, ధైర్యం.
అదే మన యొక్క ధైర్యముగా ఉండాలి.
Night or day should not matter for a child of God.
రాత్రి అయినా పగలైనా దేవుని యొక్క పిల్ల వారికి ఎటువంటి పట్టింపు ఉండకూడదు.
Because God is our everlasting light.
ఎందుకంటే దేవుడే మన నిత్యమైన వెలుగు.
So when it is dark, rely on God.
ఎప్పుడైతే చీకటి సమయం ఉంటుందో దేవునిపై ఆధారపడు.
What a brave statement Job made in his dark hour.
యోబు ఎంతో ధైర్యముతో గొప్ప మాట తన చీకటి సమయంలో చెప్తున్నాడు.
In chapter 23
యోబు 23లో 10వ వచనంలో చూస్తాము.
and verse 10, what Job is telling?
యోబు ఏమంటున్నాడు?
But he knoweth the way I take, when he hath tried me, I shall come forth as gold.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును.
Therefore, let us join our voices with the voices of Paul and Silas, who sang songs in their dark hours in the Philippian prison.
మనము కూడా ఫిలిప్పీ చెరసాలలో ఏ విధంగా అయితే పౌలు సీలలు ఆ చీకటి గడియలో రాత్రి వేళలో వారు పాటలు పాడుతూ వస్తున్నారో వారితో కూడా మన స్వరాన్ని కలుపుదాము.
రాత్రి వేళ. The days of your mourning will come to an end.
నీ యొక్క సంతాప దినములు అంతమౌను, దుఃఖ దినములు అంతమౌను.
దుఃఖ దినములు. Let us praise God for this wonderful promise in Isaiah 60 verse 20.
యెషయా గ్రంథము 60 అధ్యాయము 20 వచనంలో ఈ అద్భుతమైన వాగ్దానం నిమిత్తమై దేవునికి వందనాలు చెల్లిద్దాము.
If you read the book of Psalms also,
మనము కీర్తనలు కూడా చదివినప్పుడు దావీదు అంటున్నాడు,
David says, the Lord has kept a song in my mouth during the night time.
రాత్రివేళ దేవుడు ఒక పాటను నా యొక్క నోటన ఉంచినాడు అంటున్నాడు.
Even during the dark time.
ఆ చీకటి సమయాల్లో కూడా
How many times David wrote those wonderful psalms of praise when he was attacked by Saul and other enemies?
ఎన్నిసార్లు దావీదు ఆ అద్భుతమైన కీర్తనలు సౌలు ఇతర శత్రువుల ద్వారా తన వెంబడించి తనపై వచ్చినప్పుడు అటువంటి అద్భుతమైన కీర్తనలు రాసినాడు.
He was running from one forest to other forest.
ఒక అరణ్యం నుంచి ఇంకొక అరణ్యానికి పరిగెత్తున్నాడు, ఒక గుహ నుంచి ఇంకో గుహకి పరిగెత్తున్నాడు.
He is running from one To other cave. At that time, he was spending in dark, dark, dark night times.
అటువంటి సమయంలో ఆ యొక్క రాత్రి వేళ చీకటిలో ఆ సమయాల్లో
But he wrote the songs of praise and worship.
దేవునికి ఆరాధన స్తుతి చెల్లించే ఆ కీర్తనలు తను రాసినాడు.
Yeah, like David, we may sing songs even during our night time.
దావీదు వలె రాత్రి వేళ మనము కూడా ఆ పాటలు పాడునుగాక.
And the days of our mourning shall be ended.
మన దుఃఖ దినములు సమాప్తములగును.
So, dear brothers and dear sisters, are you going through troubled times?
ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఇటువంటి దుఃఖ దినములు గుండా వెళ్తున్నావా?
Oh, so many problems have engulfed you, they are around you.
ఎన్నో కష్టములు, ఎన్నో సమస్యలు నీ చుట్టుముట్టినాయా?
Oh, what to do? You are not in a position to understand.
ఏం చేయాలో నీకు అర్థం అవ్వట్లేదు.
You are feeling that you are in the dark time, no way to go.
నువ్వు అనుకుంటున్నావు, నేను చీకటి దినాల్లో జీవిస్తున్నాను, ఎక్కడికి వెళ్ళే మార్గము లేదు.
But today's promise says,
ఈ యొక్క దినపు వాగ్దానం అంటుంది,
yeah, your dark days of mourning shall be ended.
నీ దుఃఖ దినములు సమాప్తములగును.
The one who is on our side is our everlasting light.
మన పక్షమున ఉన్న వ్యక్తి మన నిత్యమైన వెలుగు.
If you are a child of God,
నీవు దేవుని యొక్క బిడ్డ అయితే
life will shine through the night.
చీకటిలో కూడా ఆ వెలుగు ప్రకాశిస్తుంది.
What a wonderful God we are having.
ఎంత అద్భుతమైన దేవుడు మనం కలిగి ఉన్నాము.
Now the question is, have you believed that God in your life?
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, అటువంటి దేవుని నువ్వు విశ్వసించినావా నీ జీవితంలో?
Yeah, He is Lord Jesus Christ.
ఆయన యేసుక్రీస్తు ప్రభువు.
He loved you.
ఆయన నిన్ను ప్రేమించినాడు.
He gave Himself for you.
నీ కొరకై ఆయనను అర్పించుకున్నాడు.
Come to Him.
ఆయనకి దగ్గరికి రా, నీ పాపాలు క్షమాపణ అడుగు,
Confess your sins. Be washed by the precious blood of Christ.
ఆయన ప్రశస్త రక్తము ద్వారా కడగబడు.
Then you can claim this promise in your night situations.
అప్పుడు నువ్వు నీ యొక్క రాత్రి వేళ సమయాల్లో ఈ యొక్క వాగ్దానాన్ని నువ్వు ఎత్తుపట్టుకోవచ్చు.
Even you can sing songs like Paul and Silas,
పౌలు సీల వలె నువ్వు కూడా ఆ చీకటి సమయాల్లో పాటలు పాడవచ్చు.
like David, like Elisha you can say, like Job you can say.
దావీదు వలె, Elisha వలె, యోబు వలె నువ్వు కూడా అనొచ్చు.
May God help you.
దేవుడు నీకు సహాయం చేయను గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాము.